మా కాలనీలో జరిగిన విజయ గణపతి సంకష్టహర చతుర్థి నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ అందరికీ కూడా అన్ని శుభాలు కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to Shaaranyavlogs. Please నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు సంకష్టహర చతుర్థి కదండి. సో గణనాథుడికి నా చేత చేసిన శనగలని నైవేద్యం చేస్తున్నాను. సో దీనికోసం త్రీ కప్స్ శనగలను తీసి నానబెట్టానండి. చక్కగా కడిగి ఒక ఫైవ్ అవర్స్ వాటిని నానబెట్టాను. భగవంతునికి నివేదించే నైవేద్యాలలో శనగలకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి. వరలక్ష్మి వ్రతాలకైతే శనగలే ఇంపార్టెంట్ అని కూడా అంటారు. సో ఫైవ్ అవర్స్ తర్వాత శనగలని చాలా బాగా నానిపోయాయండి. మీరు చూడొచ్చు, ఇంతకుముందు ఉన్న దానితో పోలిస్తే ఇప్పుడు అది ఉప్పింది. సో దీనిని మనం కుక్కర్లోకి తీసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం దాన్ని బాయిల్ చేసుకుందాము. ఈ నైవేద్యాన్ని చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేస్తున్నాను. సో ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి. అండ్ మనం కడిగి పెట్టేసాం కదండి శనగలు. సో అవి వాటర్ బాయిల్ అవ్వడానికి అని చెప్పేసి నేను వాటర్ కూడా పోసాను. అండ్ మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. మనము శనగల్ని బాయిల్ చేసే టైంలోనే సాల్ట్ కూడా వేసామనుకోండి, ఆ సాల్ట్ అన్నది ఎలాగో ఇవి వాటర్ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఆ సాల్ట్ వాటర్ని అబ్జర్వ్ చేసేసి మనము శనగలు తినేటప్పుడు కూడా ఇంటర్నల్గా కూడా సాల్ట్ ఉంటుంది. సో that ఏంటి అంటే మనము శనగల్ని డైరెక్ట్గా కూడా స్వాలో చేయొచ్చు. అండ్ ఇక్కడ తాలింపు కోసం అని చెప్పేసి నేను పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ మీకు తెలిసిందే కదండి, నేను పుదీనాను కూడా తీసి పెట్టేసుకున్నాను. మనం శనగలని ముందే నానబెట్టేస్తాం కాబట్టి అవి ఉడకడానికి కూడా త్వరగానే అవుతుంది. సో that చూడండి, నాకు త్రీ విజిల్స్ అన్నవి కంప్లీట్ అయిపోయాయి. అండ్ వాటర్ ఎక్కువ పోసాను, అందుకే పైనుంచి వాటర్ అన్న వచ్చాయి. ఇప్పుడు మూత తీసాను, చూడండి మనకి శనగలు ఎంత బాగా కుక్ అయ్యాయన్న ఇలా చెయ్యితోటి మెదిపితే అది విచ్చుకుంటుంది. అండ్ త్రీ విజిల్స్ సరిపోతాయండి. మరీ ఎక్కువగా విజిల్స్ పెట్టినా కూడా మరీ మెత్తగా అవుతాయి. ఇలా అనుకోండి, చిన్నగా మెత్తగా అండ్ గట్టిగా ఉంటుంది. అదే కుక్కర్ గిన్నెలో ఇప్పుడు మనం తాలింపుకి ప్రిపేర్ చేసుకుందామండి. అండ్ తెలిసిందే కదండి, దేవుడి కోసం అని చెప్పి నేను స్పెషల్గా నెయ్యితోటి తాలింపు పెడుతున్నాను. అండ్ ఇది భగవంతుడి కోసమని స్పెషల్గా తీ పక్కకు తీసి పెట్టిన నెయ్యి అండి. మనం ఇంట్లో వాడుకునే నెయ్యి కాదు, నేను సపరేట్గా డబ్బా పెట్టాను. అండ్ దేవుడి కోసం కాబట్టి ఇందులో నేను ఉల్లిపాయలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయడం లేదు, జస్ట్ సింపుల్గా చేసేస్తున్నాను. సో టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసాను. నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు అండ్ చాలా చాలా thanks అండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. మన ఛానల్ మన ఫ్యామిలీ కూడా ఇంక్రీజ్ అవ్వాలి అని నాకు ఉంటుంది కదా. సో ప్లీజ్ మీరిచ్చే ఒక్క subscribe button and like, share and కామెంట్లో గుడ్, సూపర్, ఓకే అని చిన్న చిన్న కామెంట్స్ మాలాంటి యూట్యూబర్స్కి ఎంత హ్యాపీ, ఎంత ఎంకరేజ్మెంట్ ఇస్తుంది అంటే అది మాటల్లో చెప్పలేము. సో ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అన్నది ఇంక్రీజ్ చేయండి. అండ్ ఇప్పుడు తాలింపు కోసం అని చెప్పేసి నేను పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టేసాం కదండి. అండ్ అది కొంచెం ఫ్రై అవ్వగానే పసుపు వేసి చక్కగా కలిపేయాలండి. తాలింపు వేగుతున్న టైంలో మనము ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న Senagalu ఉన్నాయి కదండి, ఇప్పుడు ఆ శనగల్ని కూడా ఈ తాలింపులో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, మనం శనగలని ఉడకబెట్టేటప్పుడే మనం సాల్ట్ వేసి ఉడికించాం. సో ఇప్పుడు తాలింపులో మనం స్పెషల్గా మళ్ళీ సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, ఉప్పిసం అవుతుంది. లేదు కొంచెం ఒకవేళ తక్కువగా వేసాము అంటే like half of salt fifty percent ఉడకపెట్టేటప్పుడు వేసేసి రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ మనం తాలింపులో వేసేసి ఆ పచ్చిమిర్చి, కరివేపాకు అది మొత్తం ఒక్కసారి చక్కగా కలిపేటట్టుగా చేసేస్తే చాలండి. అండ్ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, నైవేద్యం నేను స్వీకరించాను, గణనాథుడికి పెట్టాము. అండ్ చాలా బాగా ఉన్నాయండి Senagalu. మీరు కూడా చూడొచ్చు ఫ్రై చేశాక ఎంత సింపుల్గా అయిపోయింది అన్నది. సో దేవుడి కోసం కాబట్టి నేను ఉల్లిపాయలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఎల్లిపాయలు కానీ ఏమీ వేయలేదు. గణనాథుడి కోసం నైవేద్యం ప్రిపేర్ అయింది కదండి. సో దీన్ని మొత్తము నేను ఒక బాక్స్లో తీసేసుకొని క్యాప్ పెట్టేశానండి. అండ్ ఇది కవర్లో ప్యాక్ చేశాను. సో ఇప్పుడు గణనాథుడికి నైవేద్యం అయిపోయింది. నెక్స్ట్ ఏంటి, పంచామృతాలు కదండి. సో నేను పొద్దున్నే పాలు తీసి పక్కకు పెట్టేశాను. అండ్ పొద్దున్నే పెరుగు కూడా తోడు పెట్టాను. మీకు ఒకటి చెప్పాలా అండి, ఇవన్నీ టెన్ రూపీస్ తేనె బాటిల్ అండి. మనము దేవుడికి అభిషేకానికి అన్నప్పుడు శివుడికే కానీ గణనాథుడికే కానీ అమ్మవారికే కానీ మనం ఇంట్లోనే పంచామృతం చేసుకొని వెళ్ళిపోతాం కదా. సో నేను పొద్దున పెరుగు తోడు పెట్టాను అండ్ అదే పెరుగు నేను బాటిల్లో కూడా వేసేస్తున్నానండి. అండ్ ఇది హనీ బాటిల్ అండి, మనకి షాప్లో టెన్ రూపీస్కి ఒకటి వస్తుంది. అండ్ నేను ఇప్పుడు ఏదైతే మీకు బాక్స్ చూపెట్టానో ఇంతకుముందు, అది బాక్స్ మొత్తం మీరు తీసేసుకున్నారనుకోండి చాలా తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది. సో ఇలాగే నేను ten rupees honey bottles and ten rupees నెయ్యి ప్యాకెట్స్ అన్నీ నేను తీసేసి ఎప్పుడు అభిషేకం ఇంట్లో కానీ బయట టెంపుల్స్లో కానీ అభిషేకానికి అయినప్పుడు ఇలాగే నేను ప్రిపేర్ చేసేస్తాను. అండ్ మనము పెద్దవాళ్ళకి ఇచ్చినప్పుడు కానీ బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చినప్పుడు కానీ ఇవి మనము వాడుకోవచ్చండి. రండి, గణనాథుడికి నైవేద్యం ప్రిపేర్ చేసాము, పంచామృతం ప్రిపేర్ చేసాము. నాతో పాటు రండి, ఆ గణనాథుడి హారతి తీసుకొని అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలి అని కోరుకుంటున్నాను. అండ్ నా ఛానల్ ఇంక్రీజ్ అవ్వాలి, గ్రోత్ అవ్వాలి అండ్ సబ్స్క్రైబర్స్ పెరగాలి. లైక్, షేర్, కామెంట్, ఒక్క చిన్న సబ్స్క్రైబ్ బటన్ నాకు చాలా చాలా ఎనర్జీ ఇస్తుంది. ఆ గణనాథుడి ఆశీర్వాదం నాతోటి నాతో మీ అందరితో పాటు ఉండాలి అని కోరుకుంటున్నాను. మీరు సంకష్టహర చతుర్థి జరుపుకుంటారా? ఏ విధంగా జరుపుకుంటారు? మీ కాలనీలో ఏ విధంగా చేస్తారు? మా కాలనీలో అయితే ఎంత బాగా చేస్తారు అంటే చిన్న సైజు ఒక పండుగ అవుతుందండి. చాలామంది కాలనీలో పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ వస్తారు. మనకి ఎన్ని ఇబ్బందులున్నా ఒక్కసారి గణపయ్య అంటే నీ పక్కనే ఉన్నాను, నీకు అంతా విజయమే కలుగుతుంది అని ఆశీర్వదించినట్టు అనిపిస్తుందండి. ఆ విజయ గణపతి మన అందరి కోరికలను నెరవేర్చాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ చివరి వరకు నా వీడియోని చూసినందుకు చాలా చాలా thanks. And please ఒక్క subscribe button, like, share and comment. చూడండి, గణనాథుడికి అభిషేకం చేస్తున్నారు. అభిషేకం తర్వాత నా గణనాథుడి అలంకరణ. గుడికి వెళ్ళే దారిలోనే నేను కొబ్బరికాయ తీసుకొని వెళ్ళానండి. అండ్ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. చివరి వరకు నా వీడియోని చూసినందుకు చాలా thanks. And please like, share, subscribe and comment to Shaaranyavlogs. మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ బటన్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుందండి.